మహిళలు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని నితీష ఉమెన్స్ కేర్ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ నితీష సూచించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీడీగుట్ట ఫైర్ స్టేషన్ ప్రాంతంలో ఆదివారం ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నితీష ఉమెన్స్ హెల్త్ కేర్ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయని, మహిళలకు కావలసినటువంటి అన్ని రకాల వైద్య సేవలు అందించబడతాయని వెల్లడించారు. అనంతరం చికిత్స తీసుకున్న మహిళలకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
కానీ ఈరోజు మదర్స్ డే సందర్భంగా మనం ఒక వార్డులో, 33 వార్డులో కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో
అండి. వార్డ్ నెంబర్ 33 మున్నీర్ కౌన్సిలర్ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. ఇవాళ ఈ విధంగా ఇంత నీట్గా అరేంజ్ చేశారు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఎంత ఉత్సాహంగా ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయాలని వచ్చానో, చాలామంది తల్లులకు నేను ఉపయోగపడాలని ఈ మదర్స్ డే రోజు అనుకున్నాను. అదేవిధంగా అందరి తల్లులు వచ్చినందుకు కూడా మీకు అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. సో ఈ క్యాంప్ ద్వారా మీ అందరికీ ఎంతో ఉపయోగపడాలని, అండ్ మీ లోపల ఉన్న బాధలు కొన్నిసార్లు కొన్ని ఇంట్లో మనం నెగ్లెక్ట్ చేస్తాం ఆడవాళ్ళం. ఎందుకంటే మన ప్రథమంగా మన కుటుంబాన్నే మనం ఎంచుకుంటాం. అయితే ఒక్కొక్కసారి మన ఆరోగ్య సమస్యలు అనేవి మనం మర్చిపోతూ ఉంటాము. కానీ ఇలా సమయం కేటాయించి పెడితే అట్లీస్ట్ వాళ్ళు బయటికి చెప్పుకుంటారనే ఒక అవగాహన కోసము నేను ఇవాళ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ మాతృ దినోత్సవం జరుపుకుంటున్నాము. అయితే అమ్మ దగ్గర మనం ప్రేమ, అనురాగము, ఆప్యాయత, ఓర్పు, సహనము, ఇంకా అమ్మ దగ్గర ఫస్ట్ మన చదువు, ఇవన్నీ మొదటి గురువుగా అమ్మనే మనం తలుచుకుంటూ ఉంటాము. అయితే అమ్మ లేనిది అసలు ఈ సృష్టి అనేదే లేదు. దైవం తర్వాత మొదటి దైవంగా కొలుస్తాం మన జీవితాలలో. ఇటువంటి మాతృ దినోత్సవం రోజు ఎంతో మంది తల్లులకు నా సర్వీసెస్ ఉపయోగపడాలని ఇవాళ ఈ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే తల్లులు కాలేదో, నేను ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని. సో తల్లులు ఎవరైతే కాలేదో వాళ్ళకు తల్లి అయ్యే అవకాశము ఎన్ని విధాలుగా ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీతో అవైలబుల్గా ఉందో అవన్నీ చాటి చెప్దామనేది నా ఒక చిన్న ప్రయత్నం. మహిళల్లో కూడా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు, అవి బయటికి చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా వచ్చి బ్లీడింగ్ సమస్యలు కానీ, తెల్లబట్ట సమస్యలు కానీ, ఒకవేళ పాప మెచ్యూర్ అవ్వకపోతే తల్లి పడే ఆవేదన, ఒకవేళ మెచ్యూర్ అయిన తర్వాత ఆ పిల్లలకు వచ్చే పెయిన్ వల్ల కానీ వాళ్ళు సఫర్ అవుతూ ఉంటే ఇంట్లో అమ్మ అనే అనురాగం ఎంతో చలించిపోతూ ఉంటుంది. కానీ అందరికన్నా ముసలి వాళ్ళు ఎవరు? ఇద్దరు నాకు చాలా ఆల్రెడీ పెట్టేస్తారు. నేనే సగం తినేస్తాను.
శ్రీకాంత్ ఫోన్ బ్లాక్లో పెట్టినా?